Hey hi friends, welcome back to our channel Mister Ramesh. ప్రెసిడెంట్గా ఇక మంత్రాలయంలో మరి ఫంక్షన్ హాల్ ఒక రూమ్లో ఉన్నాం అనమాట. ఇక మేము ఇక బ్యాండ్కి వచ్చాం ఫ్రెండ్స్ పెళ్లి వాయించడానికి. ఇక ఇప్పుడు చూసుకుంటే ఇక మరి మాకు ఇక అక్కడ కొంతమంది ఈ రూమ్లో కొంతమంది మేము బ్యాండ్ వాళ్ళం అయితే ఉన్నాము. ఈ మంత్రాలయానికి వస్తే మాకు సో మంచిగా ఫంక్షన్ హాల్స్లో రూములు ఇవ్వడం, ఇక్కడ మంచి ఏర్పాట్లు ఉంటాయి. ఇక మిగతా ఊర్లలో అంటే ఇక ఇంటి దగ్గర అట్లా ఇటు పెళ్ళిళ్ళు అవుతుంది కాబట్టి ఈ మంత్రాలయంలో మాత్రం మా బ్యాండ్ వాళ్ళకి ఇబ్బంది లేకుంటుంది. సో ఇంకా ఇప్పుడు చూసుకుంటే మరి తలంబ్రాలు అన్నాయి. ఈరోజు భారతి టూ మూవీ అయితే రిలీజ్ అవుతుంది కదా. మేము ఇక్కడ పక్కన ఎమ్మిగనూరుకి పోతున్నాము. ఇక టికెట్లు కూడా నేను యాక్చువల్ బుక్ my షోలో బుక్ చేసిన. ఇక్కడ నుంచి అయితే మరి మా టీములోకి ఒక ఆరు మంది అయితే సినిమాకి వెళ్తాం. పోయే వరకు సినిమా చూస్తా చెప్తా ఎలా ఉందో. ఎమ్నూరు చేరుకున్నాము. అయితే పంచర్ అయింది బైక్ ఒక మా ఉంది. ఇక శివ ట్యాక్స్ దగ్గర ఉన్నాము. ఐదు నిమిషాల సమయం అయితే ఉంది. ఇక ఇక్కడ నుంచి అక్కడ పోయేపాటికి మూవీ నేమ్స్ అయితే స్టార్ట్ కావచ్చు. ఇక టైం బాగాలేనప్పుడు అవుతుంది పంచర్. ఫర్క్యూ సైకిల్ స్టోర్ ఫ్రెండ్స్, ఇక పంచర్ అయితే మేము ఇక్కడ చేపించాము. ఇక అయిపోయింది. ఇక పాండ్రా ఫ్రెండ్స్, ఈ సర్కిల్ దాటాము. ఇక మరి శివ ట్యాక్స్ చూస్తే ఇక మనకి రైట్ సైడ్ ఉంటుంది. ఇక శివ మినీ శివ రెండు ఇక్కడే. మరి ఇక సినిమా టూ కే ఏసీ డాల్బీ అంట, ఇది ఫోర్ కే అయితే కాదు. ఇక్కడ టీఎన్ దగ్గర బండి నీడ కాపుదామా ఎడాపుదామా చూస్తున్నా. బైక్ స్టాండ్లో పెడదాము. ఫ్రెండ్స్ ఇక ఇరవై నిమిషాలు సినిమా లేట్, ఎందుకంటే సమస్య జరిగి పడింది. ఇక ఇక ఎమ్మిగనూరులో వచ్చేసి వీడు పోయి చక్కగా వాడు పనికిరాని ఎదవా ఈడొకడు ఇంక చెప్పరాదా పరిస్థితి. సమయం వీనిగల వల్లనే వృధా అయింది. అక్కడ బండి పంచర్ అయితే టైంకి అయితే అబ్బుకున్నాము. మళ్ళీ కొంతవరకు వెనక్కి తిరిగిపోయినాము. ఆ సమస్య ఇంకా చెప్పను. ఇక ఏదంటే చిన్నగా పోలీసులు పట్టుకునడం వలన అంతే, ఏం లేదు. ఇక చిన్నగా వాళ్ళ ఫైన్ వేయించుకొని అయితే వచ్చిండము. ఇక సో ఇక మరి మూవీ స్టార్ట్ అయింది. మా మొబైల్లో టికెట్ ఉంది, చూపిస్తా, లోనికి పంపిస్తా. ఫ్రెండ్స్ ఇక మన మినిస్ట్రీ వాళ్ళకి వెళ్ళాలి ఇప్పుడు మనం అనమాట. ఇక నేను అక్కడ అనుకున్నా ఇది ఇగో వావ్ మినిస్ట్రీ చాలా బాగుంది. ఇక వాళ్ళైతే చెక్ చేసుకుంటున్నారు మా మొబైల్.
మధ్య డోర్లో పోండి.
Okay thank you. ఇక మధ్య డోర్లో వెళ్ళరా, మినిస్ట్రీ గురించి మాట్లాడదాం. సమయం ఇగో పదకొండు పది నిమిషాలు అంటే ఇరవై నిమిషాలు లేట్ సినిమా.
నేను చాలా లేట్గా వీడియో పెడుతున్నా. ఇక సినిమా రిలీజ్ అయితే ఇక ఏడు రోజులు కంప్లీట్ అయింది భారతీయుడు టూ. ఇక చూద్దాంలే టూ డేస్ త్రీ డేస్ తర్వాత నా సినిమా పుంజుకుంటుందని అనుకున్నా. కానీ మన సొసైటీలో ఏం జరుగుతుందంటే సినిమాని ఇక ఎంత బాధ చేసినా ఏలు పెట్టి మన పబ్లిక్ ఇంక దాన్ని నెగిటివ్ చేసి ఇక మొత్తానికైతే ఇక దీన్ని ఫ్లాప్ దిశగా చేర్చారు భారతీయుడు టూని. అద్భుతంగా ఉంది సినిమా, కానీ కొన్ని చోట్ల అది లేదు ఇది లేదని మన ఆడియన్సే ఇక చెప్పే తట్టుగా సినిమాని ఇక తక్కువ చేసి చెప్పడం, ఇక కొన్ని సినిమాలు నిద్రపోయే సినిమాలను కూడా హిట్ చేసి పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ చేసిన సందర్భాలు, ఇక మంచిగా ఉన్న సినిమాని ఇక బాగా లేదని చెప్పడం ఒక సందేహమే. కొద్దిగా సినిమాలో మ్యూజిక్ పరంగా నాకు కూడా తక్కువ అనిపించింది. ఇక అక్కడక్కడ కొంత సినిమా పెద్దగా అనిపించింది అదే, కానీ ఓవరాల్గా స్టార్ట్ అయిన నుంచి అయిపోయేంత వరకు చాలా అద్భుతంగా తీసాడు శంకర్ డైరెక్టరు. సినిమా అయితే భారతీయుడు టూ చూస్తున్నంతసేపు మంచి ఇక మనం సినిమాలోకి కనెక్ట్ అయిపోతాం. ఇక మన సొసైటీలో జరిగే లంచం ఎలా తీసుకుంటారు ఏంటనేది దాని గురించి బాగా తీసి చూపించాడు. కానీ మరి సినిమాని అయితే ఫ్లాప్ చేయడం మన ఇండియన్ సైకాలజీ ఇది. సో ఇక మనకి మన ఇది స్టోరీలో ఎట్లా ఉంటుందంటే ఇక మన కథలో లంచం అనేది ఇక అరికట్టాలంటే ఇంట్లో వాళ్ళు కూడా మనము ఏం చేసినా కొందరు ఎక్కడైనా లంచాలు తీసుకుని ఇంట్లో ఫ్యామిలీ పరంగా కూడా పట్టించాలి అనే కాన్సెప్ట్తో సినిమా అయితే ఆ స్టోరీ పాయింట్ బాగా అనిపించింది. అక్కడ బాగానే మంచిగా చూస్తున్నది, చాలా అద్భుతంగా వెళ్తుంది. చివరిలో అక్కడ ఏదో జరగడం, మళ్ళీ హీరో తల్లి చనిపోవడంతో మళ్ళీ return go back Indian to భారతీయుడు అనేటట్టుగా సినిమాలో మరి ఇలా మళ్ళీ గో మన కమ్బ్యాక్ భారతీయుడు టూ అని స్టార్టింగ్లో చెప్పడం, రావడం, మళ్ళీ వచ్చిన సందర్భాల్లో ఎవరెవరు ఏం చేశారు అనేటట్టుగా సినిమాలో ఆ విలన్స్ని మన హీరో అటాక్ చేయడం చేస్తూ ఉన్నంతసేపు మూవీని మాత్రం చాలా ఇంట్రెస్ట్గా సాగుతుంది. కానీ ఇక చివరిలో కొద్దిగా సినిమా లెంత్ ఎక్కువ కావడం, జనాలకి ఏదో అక్కడికైనా మైనస్ అయిందేమో, ఇక కొద్దిగా మేకప్ విషయంలో ఇది కూడా మైనస్ అయిందేమో అనేటట్టుగా మన బయట నెగిటివ్గా చెప్పడం ఎక్కువైంది. ఇక సినిమాకి కూడా కలెక్షన్లు చాలా మరి తగ్గిపోయాయి. కష్టమే, ఇంకా వంద కోట్ల పైన లాస్ కావచ్చు సినిమా. ఇప్పటికంతా ఒక నూట ఇరవై ఆరు కోట్లు ఏమో కొట్టిందంట ఫైవ్ డేస్కి. ఇక మరి సినిమాని మాత్రం బాగుంది. ఇది మన ఏం చెప్పలేను ఫ్రెండ్స్, నాకైతే చాలా అద్భుతంగా నచ్చింది. కొన్ని సినిమాలకి నిద్ర వచ్చే సినిమాలు కూడా ఏదో కొన్ని చోట్ల అంటే సినిమాని లేపుకుపోయి పైన కూర్చోబెడతారు. బాగున్న సినిమాలు కూడా బాలేక బాలేదని చెప్పడం మన దాంట్లో ఉంటుంది. మీకు ఎంతమందికి అయితే భారతీయుడు టూ నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు, ఏమేమి ఒక సినిమా తీయాలంటే ఎంత కష్టం ఉంటుంది, వెనక ఎంత పాతదా ఉంటాయి. అప్పట్లో మంచి సినిమాలే ఉన్నాయి శంకర్ గారికి. ఈ మధ్యలో అయితే సినిమాలు కొద్దిగా అప్పుడంతా కాదు తీయలేకపోయాడని ఒక మాట అయితే ఉంది. సో సినిమాని మీరు కూడా తప్పకుండా అయితే చూస్తే అవి మీరు చెప్పొచ్చు. నేను అందుకే వీడియో కూడా ఇంత లేట్గా పెడుతున్నా. చూద్దాం, మూడు రోజులకి నాలుగు రోజులకి కూడా ఇటు టాక్ వచ్చిన సినిమాలు ఉన్నాయి. ఈ సినిమాకైతే ఇంకా పూరా ఇంకా నెగిటివ్ చేయడంతో జనాలు ఇంకా థియేటర్లకు వెళ్ళే సందర్భం అయితే లేదు. ఇక మన సందర్భంగా చూసుకుంటే కల్కి మూవీ మన తెలుగు మూవీ పరంగా చాలా అద్భుతంగా అయితే కలెక్షన్ వెళ్తున్నాయి. కల్కి పరంగా తీసుకుంటే కల్కి సూపర్ మూవీ. అది ఒక అది ఏమంటారు దాన్ని, ఒక అదొక అంత అంటే కంటెంట్ ప్రకారం మన వాళ్ళు ఇష్టపడుతున్నారు అనమాట. కొద్దిగా రొటీన్గా అట్లా ఇట్లా తీస్తే ఇది సినిమాల్లో పరంగా ఆడవని ఏ ఉదాహరణ ఈ భారతీయ టూ అనుకుంటున్నాను నేను. ఇంక ఎంత ఉన్నాయి జనాలు కంటెంట్ కావాలి అని కోరుకుంటున్నారు కాబట్టి దానికే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి ఇచ్చే సినిమాలకైతే మనం చూస్తారనే సందేహం అయితే ఉంది. సో హ్యాపీ ఫ్రెండ్స్, ఇంకా నాకైతే భారతీయ టూ మూవీ నచ్చింది. ఇక కొన్ని చోట్ల మైనస్ ఉండడంతో సినిమా అయితే అక్కడనే పోయింది. చూద్దాం మరి నెక్స్ట్ కూడా మరి మన రామ్ చరణ్తో గేమ్ చేంజర్ ఎలా ఉండబోతుందో మీరు కామెంట్ చెప్పొచ్చు. ఇది మరి మేమైతే మురుగనూరులో మరి రీసెంట్గా అయితే మరి మేము రిలీజ్ రోజే చూసొచ్చా. మరి ఈ వీడియో ఇంత లేట్గా పెడుతున్నా సినిమా టాక్ని బట్టి ఎలా ఉందనేసి. ఆ రోజు మా పిల్లలు కొద్దిగా సినిమాకి మూడ్ ఆఫ్ కూడా అయినా మూడ్ ఆఫ్ అయినా సినిమా చూసినా మనశ్శాంతిగా బయటకు అయితే వచ్చేసాము. ఏముందంటే ఇక పోలీసులు దొరకడంతో అక్కడ ఇంకా కొద్దిగా ఇక లైసెన్స్ లేదని అడిగేపాటికి సర్లే అని నేను వెళ్ళేసి ఏదో చిన్నగా ఫైన్ వేయించుకొని వచ్చేసాము. సో ఇది సో ఎలాంటి ప్రాబ్లం అయితే జరగలేదు. మళ్ళీ వచ్చి మేము అక్కడ నైట్ మంత్రాలయంలో మెరనే వాయించుకొని మళ్ళీ విలేజ్కి వచ్చి ఈరోజు మీ ముందరికైతే వీడియో తెచ్చాను. ఇక మీరు భారతీ చూసినట్టయితే కామెంట్ చేయండి, చూడాలనుకుంటే చూడండి. సినిమా అయితే అద్భుతంగా ఉంది. పక్క ఓటీటీలో చాలా అద్భుతంగా సూపర్ అంటారు మీరే. ఇప్పుడు దాన్ని కొంతవరకు మీరు నెగిటివ్ చేశారు, చాలా చేశారు దాన్ని. ఇంకా మన నీ మన దాంట్లో నిజం ఎప్పటికీ మేము మెచ్చరు కదా ఫ్రెండ్స్, అంత బాగా తీస్తే కూడా బాగాలేదనే సందేహమే ఇచ్చారు కాబట్టి. సో మరి మీకు కూడా ఏమనిపించో చెప్పొచ్చు. Thank you friends, me village Ramesh. Thank you all subscribers. మళ్ళీ నెక్స్ట్ ఒక వీడియోతో మీ ముందరికి వస్తా. బాయ్.